అందరికీ నమస్కారం. ఆంధ్రజ్యోతి దినపత్రిక యజమాని వేమూరి రాధాకృష్ణ గారు ప్రతి ఆదివారం నాడు కొత్త పలుకులు అని చెప్పి సొసైటీలో రాష్ట్రంలో జరుగుతున్న కార్యక్రమాలకు సంబంధించి కానీ లేకపోతే దేశంలో సంబంధించిన కరెంట్ టాపిక్స్ గురించి కొంచెం సంచలనాత్మకమైన ఇష్యూస్ గురించి ఆయన విశ్లేషణ రాస్తూ ఉంటారు. ఆయన ఎక్కువ అలా హెడ్ తెలంగాణలో ఉన్న దేశ సమస్యలు ఏమీ కానీ రాయడు. ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారి గురించి తక్కువ రాసిన చంద్రబాబు నాయుడు గురించి కొంచెం పొగుడుతూ ఆయన భుజాన్ని వేసుకుని తెలుగుదేశం పార్టీ కరపత్రికలు అంటే కొంచెం ఇంచుమించు ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ ఈయన రాస్తూ ఉంటాడనమాట. అదే సందర్భంలో ఒక్కోసారి ఏమైనా పొరపాటు పనులు చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారిని గమ్ముని హెచ్చరిస్తూ ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కూడా చేస్తూ ఉంటాడు. అటువంటి సందర్భంలో ఆయన ఈరోజు 10వ తారీఖు ఆదివారం ఆర్కే కొత్త పలుకులు ఇందులో రాసింది లాస్ట్ లైన్లో ఈ పేజీలో లాస్ట్ ఇక్కడ ఉంది చూసారా, ఇది చదువుతాను మీకు. ఈ వీడియో చివర ఫస్ట్ కామెంట్ సెకండ్ కామెంట్లో 2 లింకులు పెడతాను. ఆ లింకులు 1వ తారీఖు ఆగస్టు 1వ తారీఖున ఏది కుటుంబ పాలన ఎవరిది కుటుంబ పాలన అని చెప్పి ఎమ్మెల్యే పితాని గారి గురించి ఒక వీడియో చేసాం. ఎందుకంటే పిఎసిఎస్ ఓపెనింగ్ రోజున ఆయన మాట్లాడిన మాటలకు సంబంధించి వీడియో చేసినప్పుడు అందులో కొన్ని విషయాలు చెప్పాను. అట్లాగే నిన్న అవినీతి లంచగొండితనంపై పోరాడతాం, దానికి సంబంధించి పెనుగొండ నుంచే మా ప్రయత్నం ప్రారంభిస్తున్నామని చెప్పి ఒక వీడియో చేసి పెట్టాను. ఆ 2 వీడియోల్లో ఉన్న వాస్తవాలు నేనెంత వాస్తవం చెప్పానో 9 రోజుల క్రితం ఈయన ఏం చెప్పాడో ఒకసారి మీరు వినండి. ప్రభుత్వంలో ప్రజలు పీడించకూడదు. కూటమి తరఫున ఎంపికైన కొందరు ఎమ్మెల్యేలు ప్రజాకంటలుగా మారారు. వైసీపీకి చెందిన ఎమ్మెల్యేల కంటే అరాచకంగా వ్యవహరిస్తున్నారన్న భావన ఇప్పుడిప్పుడే ప్రజల్లో ఏర్పడుతుంది. నియోజకవర్గాల్లో ఏ పనులు జరగాలన్నా ఎమ్మెల్యేల అనుమతి తప్పనిసరి చేశారు. ఏ పని కోసం అధికారుల వద్దకు వెళ్ళినా ఎమ్మెల్యే గారితో చెప్పిరండి అని అంటున్నారు. ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ఆయన తరపున వ్యవహారాలు చక్కబెట్టేది. కొంతమందికి ఏమో బ్రదర్స్ ఉంటారు, కొంతమందికి కొడుకులు ఉంటారు, ఆ విధంగా లేడీస్ అయితే భర్తలు ఉంటారు. అధికారులు రొటీన్గా చేయాల్సిన పనులకు ఎమ్మెల్యే సమ్మతి ఎందుకు? రిజిస్ట్రేషన్ జరగాలన్నా మున్సిపాలిటీ కానీ గ్రామం కానీ ఇంటి ప్లాన్ ఆమోదం పొందాలన్నా కూడా ఎమ్మెల్యేల జోక్యం ఏమిటి? ఈ వ్యవహారాలన్నీ ఆ 2 వీడియోలు ఒకసారి మళ్ళీ మీరు చూడండి ఏమన్నా అందులో. ఇక రెవెన్యూ వ్యవహారాల్లో ఎమ్మెల్యేల జోక్యం సంగతి చెప్పాల్సిన పని లేదు. లేఅవుట్లు వేసి వ్యాపారం చేయాలన్నా, ఇది క్లియర్గా వినండి, లేఅవుట్లు చేసి వ్యాపారం చేయాలన్నా భూ వినియోగ మార్పిడి జరగాలన్నా ఎమ్మెల్యేకు కప్పం కట్టాలే తప్పదు. ఇదే సందర్భంలో పెట్టుబడి తమ నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టి వ్యాపారం చేద్దాం అనుకుంటున్న వారిని మా సంగతి ఏమిటని వేధిస్తున్నారు. ఇది కూడా నా వీడియోలోనే ఉంటుంది. నాకేంటి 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 అని చెప్పి అడుగుతున్నారు. నేను చెప్పాను, వీళ్ళేమో మా సంగతి ఏంటని చెప్పి రాసాడు ఈయన. ఇంకోటి చూడండి, కొంతమంది ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో తామే చక్రవర్తులు అన్నట్టుగా భావిస్తున్నారు. పోలీస్ స్టేషన్లో కేసు కట్టాలన్నా ఎమ్మెల్యే అనుమతి ఉండాలా? ఈ దుష్ట సంస్కృతి నానాటికి వికృత రూపం సంతరించుకుంటుంది. ఇలాంటి చెత్త పనులు చేయడం వల్లనే గతంలో ఎమ్మెల్యేలుగా ఉన్నవారు ఓడిపోయారు అని తెలిసి కూడా ఆత్మ పరిశీలన ఎందుకు చేసుకోరో తెలియదు. ఇదే మాట, ఇదే డైలాగు, ఇదే చాలా క్లియర్గా నా వీడియోలో చెప్పాను. పెనుగొండ పోలీస్ స్టేషన్కి సంబంధించిన పరిస్థితి, పెనుగొండ పోలీస్ స్టేషన్కి ఏమైనా కంప్లైంట్ ఇద్దామంటే ముందు ఎమ్మెల్యే గారు అబ్బాయి అతనికి చెప్పిరండి, వెంకటకి, పితాని వెంకట గారికి చెప్పిరండి, అక్కడి నుంచి ఫోన్ చేయించండి, చేయించిన కానీ కేసు కట్టమనే పరిస్థితి ఉంది. ఆ దౌర్భాగ్య స్థితిలో ఉండిపోయాం మనం అని చెప్పి నేను చెప్పాను. అదే ఈరోజు రాశాడు. ఎందుకంటే నేను తమ్ముళ్ళు పెట్టాను కొన్ని వ్యవహారాల్లో మీ అంటే ఇది ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి తెలియక కాదు, ఎప్పుడో తెలుసు వీళ్ళకి, గవర్నమెంట్ ఏర్పడిన మర్నాడు నుంచి కూడా. ఎందుకంటే ప్రతి ఊర్లోనే వాళ్ళకి న్యూస్ కంట్రిబ్యూటర్ కానీ, విలేకరు కానీ, లేకపోతే ఏదో రూపైన స్టాఫ్ ఉంటారు. వాళ్ళ నెట్వర్క్ వాళ్ళకు ఉంటుంది. సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తి అయినా వాళ్ళ నెట్వర్క్ ఉంటుందా? ఆ నెట్వర్క్ ప్రకారం వాళ్ళు అల్లుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకి అన్నీ తెలుసు. కాకపోతే తెలుగుదేశాన్ని ఎక్కడ ఇబ్బంది పెడతామో అని చెప్పి ఇప్పుడు ఏంటంటే ఎలాగ తెలుగుదేశం ఈ పిచ్చి పిచ్చి పనులు, ఈ P4 పిచ్చిలో చంద్రబాబు అని చెప్పి ఇదొకటి. దీని గురించి ఒక సెపరేట్ వీడియో చేస్తాను. P4 అంటే ఏంటో చాలామందికి అర్థం కావట్లేదు. తినటానికి తిండి లేదంట, ఆడికి మీసాలకు సంపెంగ నూనె అన్నట్టు జనమేమో ఆర్థిక ఇబ్బందులు ఉంటే రైతులు వాళ్ళు అడుక్కు దొబ్బుతుంటే వాళ్ళు ఇంకొకరిని ఎవరినో పెంచి పోషించాలంట. ఆడికి అన్ని అవసరాలు చూడాలంట. ఆడికి చూస్తున్నాం అని చెప్తాడు, ఆడికి కోరికలు మామూలుగా ఉంటాయా? అవన్నీ చూద్దాం. కాబట్టి మీ చెప్పింది విశ్వసనీయత ఎంతవరకు ఉందో నిరూపించుకోవటం కోసం ఈరోజు మాకు ఆంధ్రజ్యోతి ఉపయోగపడింది. కాబట్టి ఈ విషయంగా ఈ విధంగా ఈ ఆంధ్రజ్యోతి ద్వారా ఈ విషయాలన్నీ చెప్పిన ఆర్కే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదంతా కూడా ఈ రెండు వీడియోలు కూడా వీలైతే పూర్తిగా చూస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామావసరావు, జై హింద్.